హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకైతే మరొక వీడియోతో వచ్చినాము. ఈసారి అయితే పచ్చడి అయితే పెడుతున్నాము. అయితే మేము ఒక మూడు రోజులు తిరిగినాము పచ్చడి కాయల కోసం, మాకు దొరకలేదు. అయితే సాయంత్రం పోయినాం అనమాట. ఇక నెక్స్ట్ డే అయితే మార్నింగ్ టెన్కి పోయినాము. ఇక దొరికినాయి ఒక ముప్పై కాయలు తీసినాము. కాయలు కడగడానికి అయితే వాటర్ తీసుకుపోయినాము. కానీ మన చుట్టాలు ఉండ్రు, ఆడ షాప్ ఇప్పుడు పిలిచారు కదా, వాళ్ళైతే చూసి అక్కడ కడుగుమని అంటే ఇక వాటర్ బాటిల్ కొన్ని కాబట్టి కాయలు దాంతో సరిపెట్టుకున్నాము. అంటే ఆడ మేము కడుగుతున్న చూసి గుర్తుపట్టి పిలిచిరు అనమాట మా చుట్టాలు వాళ్ళు, బావ బావకు చుట్టాలు అవుతారు వాళ్ళు. అయితే తీసుకుంది అయితే ఒక ముప్పై కాయ. మేము తీసుకున్న కాయలు అయితే ఈయన దగ్గర కాదు, ఎదురుగా ఒక ఆయన అమ్మిండు, ఆయన దగ్గర తీసుకున్నాము. ఈయన దగ్గర కూడా కాయలు ఉన్నాయి కానీ అవి కొంచెం ఏంటంటే పండు వారినట్టున్నాయి కాబట్టి ముందట ఉన్న ఆయన దగ్గర తీసుకున్నాము.
ఇది షార్ట్ ఉంటుంది.
మాది మేమే కొట్టి పొడుగులో పెట్టాలి ఇట్లా. అట్లా పొడుగులో పెట్టాలి. ఇప్పుడు ఫస్ట్ అట్లా పొడుగులో పెట్టి కొడుతున్నా ఆయన, అది చూసిన తర్వాత ఇట్లా అడ్డం.
ఇక కొన్ని అడ్డం పచ్చలు అయితే నేను కూడా కొట్టేసిన. అంతకుముందు వాళ్ళ ఆమె కొట్టింది వేరేటోళ్ళకు, ఇట్లా కొంచెం ఈయన పొడుగులు కొట్టిస్తే ఆమె చిన్న చిన్న ముక్కలు చేసి ఇచ్చింది. నేను ఎందుకు చేయొద్దని చెప్పి కొన్ని అయితే అంటే తొందర అయిపోతాయని నేను కూడా కొన్ని కొట్టేసిన. అట్లా పోయినసారి అయితే మా ఊర్లో మా అమ్మ వాళ్ళు తెచ్చిన కాయతోని నా ఓ రెండు మూడు గంటలు నానబెట్టిన తర్వాత మా ఇంటికాడ కట్కా వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర సత్తరు తెచ్చి మేమే కొట్టినాం కాయలు. ఇక తర్వాత నేను కొద్దిసేపు ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసినాక బావ కూడా వచ్చి కొన్ని చేసిండు, స్పీడ్గా అయిపోతాయి అని చెప్పి. ఇది మామిడికాయల కాయలు అయితే ఒక్క కాయకు పది రూపాయలు, ఇట్లా కొట్టించినందుకు మూడు రూపాయలు, అంటే ఒక్క కాయకు మూడు రూపాయలు పదమూడు రూపాయలు చొప్పున పడ్డది అనమాట. కొన కొనుక్కొని కొట్టేయడానికి మేమైతే ముప్పై కాయలు తీసుకున్నాం కాబట్టి మూడు వందలు అవి కొట్టినందుకు తొంభై రూపాయలు ఇచ్చినాము నాకు. ఈ మొత్తం కొట్టినాక చిన్న చిన్న ముక్కలు మాకు అంటే సరిపోయేటట్టు మేము కొట్టుకున్నాము, ఎందుకంటే మేము కూడా కొట్టినాం కాబట్టి. ఇక పైసలు అయితే ఇచ్చేసి వచ్చేసినాం. కొట్టినందుకు తొంభై రూపాయలు అయినాయి, మేము హండ్రెడ్ రూపీస్ ఇచ్చినాము. వన్ టెన్ రూపీస్ చేంజ్ లేవని చెప్పి పది రూపాయల వంతుకు ఒక కాయ మాకు ఆయన దగ్గర కొట్టించిండు, చేంజ్ లేవని చెప్పి. మొత్తానికి ఈసారి పచ్చడి పెట్టడానికి కాయలు అయితే పొయ్యి కొట్టించుకొని రెడీ చేసుకొని వస్తున్నాము.
మీకు ఇది ఎస్వి టైలర్స్ అని ఉంటుంది, ఇది మా అన్నోళ్ళది. ఎవరైనా కావాలంటే కుట్టించుకోవచ్చు.
అవును, ఎవరన్నా గజ్జలు ఉంటే కుట్టించుకోవచ్చు.
ఇక్కడ
చెప్పు రేట్ ఎంత?
డిస్కౌంట్ ఇస్తావా ఏమన్నా మన సబ్స్క్రైబర్లు? అదే అంటున్నా.
మంచిగా కుడతాడు బట్టలు అయితే జబర్దస్త్ కుడతాడు. మా మా పెళ్ళికి బావకు అన్ని ఈ బావను కుట్టిండు. మా చిన్నత్తమ్మ కొడుకు ఎస్వి టైలర్. ఏడా ఫిష్ మార్కెట్ సందులో, అప్పుడు పాత ఫిష్ మార్కెట్ సందులో అంతేనా?
ఏ ఇది మార్కెట్, ఇది మార్కెట్, ఇది ఇంటిగ్రేటెడ్ మార్కెట్.
మార్కెట్ ఏంటి ఏం మార్కెట్ సందులో
ఇక ఇది ఈడ చికెన్ షాపులు ఉండే అప్పట్లో.
పంట ఇది ఫిష్లు ఉండే.
నరేష్ బాబు కంటి దవాఖాన ఎదురుగా సంధి.
ఎస్వి టైలర్ చిన్న ఉంటుంది కానీ మంచిగా కుడతాడు. అసలు మేము వీడికి ఎందుకు వచ్చినామంటే చెప్పన్నా చెప్పు.
ఇక అయితే ఒడిబియ్యం పోసుకుంటున్నాం అన్నట్టు ఈ మంత్లో పోసుకోవాలి. అయితే డ్రెస్ తీసుకొస్తా అన్నాడు వీళ్ళ అన్న, మా అందరికి మనిషికో డ్రెస్సులు తీసుకొస్తా అన్నాడు, మేము చీర తీసుకొస్తా అన్నాడు. ఆ డ్రెస్సుల కోసం అయితే కుట్టిపిస్తా అన్నాడు అన్నమాట. తీసుకొస్తా అంటే రెడీమేడ్ చేయడంట, కుట్టిస్తాను అన్నాడు. కుట్టించాలంటే కొలతలు కావాలి కదా, నా కొలతలు నాకు తెలియదు, ఎప్పుడైనా రెడీమేడే కదా. ఆ కొలతల కోసం మా అన్న దగ్గరికి వచ్చాం. ఎందుకంటే టైలర్ భాష మనకు తెలియదు, ఇక అవన్నీ కొలతలు అట్లా తెలియదు ఎట్లా రాయాలనేది. పాత డ్రెస్ ఇస్తామంటే ఏమో ఇక ఆడికి పోడాట అది కుట్టించుకునే దగ్గరికి, వాట్సాప్లో పెడతా అన్నాడు సైజులు.
కొలతలు చెప్తే అంతే సైజు వచ్చిండ ఇక అలా అన్నది కాబట్టి
అందుకని తీసుకొని సైజులు ఇది బరాబర్ ఈ సైజులు అన్ని అన్ని పాయింట్ అంతా
ఇది కూడా రెడీమేడ్ పాయింట్ ఉంది.
రెడీమేడ్.
అన్ని రెడీమేడ్ పడతాడు తమ్ముడు. నీ మా పెళ్ళికి నువ్వు కుట్టిన బట్టలే, ఇక మళ్ళీ కుట్టించుకోలే, అన్ని రెడీమేడ్.
ఇది మంచిగా ఉంది సైజు, అందుకే అన్ని మొన్న అయిపోయినాయి అన్నమాట.
సరిపోతుంది.
ఇది దాంట్లో పెట్టు,
ఇరవై ఎనిమిది ఇంచులు,
ఎక్కువ తక్కువ
పంతొమ్మిది ఇంచులు. అవ్వా ఏడుస్తున్నాడు ఈడుంచి పోయిన మా అత్తమ్మ ఆడుతున్నాను. ఏంది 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 నీ బాధ ఏంటిది?
ఐస్ క్రీమ్ అట, ఐస్ క్రీమ్ కరిగిపోయిందా?
నిన్ను తీసుకురాలని చెప్పి ఏడ్చింది.
అది తిను, కరిగిపోతుంది.
అయ్యో అయ్యో చూపించు ఒకసారి, ఒకసారి ఇట్లా డాడీకి రా, నేను ఏడ్చిందని.
ఐస్ క్రీమ్ అట చూపెట్టు.
అయ్యో ఉరికొస్తుంది. ఏ నోరు పులిచి చదువు కూడా
ఇక చదువుడు కూడా అట్టే చదువు, అది వారే అటు వారే జర నాకు కూడా పని చేయరా, నాకు ఎటు అనిపిస్తుంది జర అటు పని చేయి.
తమ్ముడు ఏమైనా ఏడ్చిందా?
అది వారే సూపర్ బిస్కెట్.
ఇది మొత్తం పట్టుకున్నాడు.
ఒకటి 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 తిను, ఒకటి తిను.
నానికి నానికి
మరి తెచ్చిర్రు, నాకు ఒకటి తెచ్చిండు.
ఆ పైసలకే వానికి అన్నీ వచ్చింది. కాలు చూడు, మోకాలు తాకిందండి కదా, సో ఒకటి రాయి.
వంట తిన మ్యాంగోలు తింటాడు.
ఆ గోల్డ్ కూడా నోనా ఇదేంద్రా?
వద్దా? అయ్యో చిన్న రాదత్త ఒకటి దెబ్బగా తింటాడా?
అదే మరి.
మొత్తమే ఉంది. సరే కావాలంటే మొత్తం కావాలి. సరే నానికి నానికి నాని నానికి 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 ఈ పట్టుకో పట్టుకో పట్టుకో. అడు చేరుస్తుండు ఒకటి. ఇంటికి అయితే వచ్చేసిన మధ్యాహ్నం అసలు. ఇప్పుడు మళ్ళా ఏంటంటే నైట్ తీస్తున్నా, అప్పలోపు అంత కాయ ఆరబెట్టిన, అంత ఇది కూడా తీసేసిన. నేను మా ఇంటికాడ ఉన్నప్పుడు అయితే ఇంతకుముందు అయితే కొలుసు పెట్టిన, ఇది ఈ మామిడికాయతో ఒకటి పెట్టడం అయితే సెకండ్ టైము. కానీ ఇక్కడ జోకడానికి ఏం లేవు. కొలుసు అంటే ఇంటికాడ జోకి పెట్టిన, సారీ కిలో లెక్కల కిలోల చొప్పున పెట్టిన, మా అమ్మ అట్లే పెట్టు. కానీ ఇక్కడ ఇప్పుడు కిలోల లెక్క లేదు కాబట్టి ఈసారి అయితే కొలత ప్రకారం పెడదాం అనుకుంటున్నా. ఖరాబ్ కానీ మంచిగా ఎట్లనే కానీ నాకైతే జోకి పెడితే మాత్రం కరెక్ట్ వచ్చి ఎప్పుడైనా. మరి ఈసారి ఎట్లా వస్తుందో చూడాలి, కొలత ప్రకారం పెడదాం అనుకుంటున్నా. ఇవైతే ముప్పై కాయ.
ఇట్లా చూసినా కానీ వీడియోలు చూసినా, నేను కాదు కానీ వీడియోలు చూసిన నేను. ఏం చేయాలా ఏం చేయాలంటుంటే వీడియోలు చూసి ఉంటే దాని లెక్క ప్రకారం పెడుతున్నా. ఒక డబ్బా. ఇక మా శ్రద్ధకైతే మామిడికాయ తొక్కు అంటే మస్తు పిచ్చి ఇష్టము. ఇక తొక్కు అదేంటిది
అమ్మ పెట్టినాక లాస్ట్ కన్నా
నాకు తెలుసు అంటావు అనుకొని ఆ పెరుగు వేసుకుంటా తింటది. ఇక రెండు
మా తక్కువ ఎంత అంటే అంత.
ఉండు నువ్వేం కదా అవి ఇవి ఇవి జీడి ఉండ ఒక రెండు ఉండ నేనేనే వేసిన ఉండ నేను అయిపోయింది నాకు అంతే.
జీడిగా జీడి ఉండని.
మళ్ళీ ఆ విల్లని వెళ్ళి వాళ్ళు పోజ్ చేయాలి. కొంచెం నల్ల నల్లగా అయింది చూడాలి ఎట్లయితే. అసలు ఇంట్లో అయితే నానేసి ఇట్లా కొట్టేవాళ్ళం కానీ ఇక కొంచెం తక్కువ మూడు అనుకోరి, మూడు అయితే వీళ్ళకి ఏంటంటే నాలుగిటికి ఒకటి నూనె, ఒకటి కారపొడి, ఒకటి తక్కువ కొంచెము ఉప్పు పోయాలి. నాలుగు అయితే ఇవి ఇప్పుడు మూడే అయినాయి. మూడు అంటే రెండు అయితే సగం పోయాలి. ఇప్పుడు మూడు అయినాయి కాబట్టి ముప్పావు ముప్పావు ఒక్కో దానికంటే ముప్పావు ముప్పావు వేయాలి, కిందాక వేయాలి. కారపొడి అయినా నూనె అయినా అంతే. ఆ రెండే కారము ఉప్పు కొలత. ఉప్పు అయితే సగం వేయాలి. ఒకవేళ నాలుగు అయితేనే ముప్పావు ఉప్పు వేయాలి. ఇప్పుడు ఆవిడే మూడు అయినాయి కాబట్టి సగం సరిపోదు ఉప్పు. ముప్పావు కారపొడి, ముప్పావు నూనె, అంతేగా లెక్క. చూడాలి బాబు, ఖరాబ్ అయితే నన్ను తిట్టొద్దు. నాలుగు వందల ఇప్పుడు మూడు మూడు వందల రూపాయల కాయకు వంద రూపాయలు కొట్టించింది, నాలుగు వందల రూపాయల మాల ఇప్పుడు ఇది.
నాలుగు వందల మసాలా గిసాలా
అవో మసాలా వెయ్యి రూపాయల దాకా అయితే ఖరాబ్ అయితే మాత్రం నన్ను తిట్టొద్దు నువ్వు. ఎందుకంటే మరి ఉప్పు అని ఎక్కువ కడితే ఏమైనా అయితే అంతే.
ఖరాబ్ అంటే ఏమైంది? ఏం ఖరాబ్ అవుతుంది? నువ్వు తక్కువ ఇయ్యి.
ఉప్పు అయితే తక్కువనే వేస్తాను, ఇంకా అదంటే ఏమైతే నన్ను తిట్టొద్దు. ఎందుకంటే మరి జోకెట్ లేవు, జోకెట్ ఉంటే అయితే నాకు తెలుసు.
సరే,
అయితే ఫస్ట్ నూనె వస్తే వేడవుతుంది. నేనైతే సన్ఫ్లవర్ పోస్తాను. చాలా మంది ఏంటంటే పల్లి నూనె పోస్తారు. నాకు సన్ఫ్లవర్ పోస్తే మంచిగా అనిపిస్తుంది టేస్ట్, కాబట్టి నేను సన్ఫ్లవర్ పోస్తున్నాము. ముప్పావు అయితే మస్తు నీకు నూనె వేరుతుంది బావా.
ఎందుకు ఎక్కువ అవుతుందా?
నీకు తక్కువ అంటే తక్కువ వస్తా
ఎక్కువ తక్కువ పోయి మరి నూనె తక్కువనే పోయి.
చాలు.
మొన్న పోయినసారి తక్కువ వస్తుంది, మంచిగా ఉంది కదా.
పోయినసారి తక్కువ పోసి, పోయినసారి అయితే ఎంత అనుకున్నా టూ మంత్స్ తక్కువ పోసిన.
చాలా మంది అన్నారు తక్కువ తక్కువ ఇస్తే తక్కువ నూనె తక్కువ నూనె
యాక్చువల్లీ ముప్పావు కప్పు పోయాలి, నేను హాఫ్ కప్పు పోస్తున్నా, ఎందుకంటే బావా నూనె వాడదు.
ఎక్కువ అవుతుంది అంటే ఇప్పుడు దాకా
కొంచెం తీస్తున్నది బో, మళ్ళీ ఎక్కువైతే తిడుతాను నాకు. తక్కువ ఏం కదా, నేను ఎక్కువైతే ఏంటంటే యాక్చువల్లీ ఈ లెక్క ప్రకారం అయితే ముప్పావు పోయేది. మీకు నూనె ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు. ఒక నాలుగు కాయలు అయితే ఒక ఒకటి ఇది పోసుకోవాలి. సరిపోకుండా పోసుకోవాలి కానీ మళ్ళీ బావా నచ్చదే.
చాలా చాలా కొద్ది పోయొచ్చు.
పోసుకోవచ్చు, మళ్ళీ కలిపెట్టి రోజు పోసుకోవచ్చు. మూడు రోజులు కలుపుతాం కదా, అప్పుడు పోసుకోవచ్చు. ఇవన్నీ ఫస్ట్ పౌడర్లు పట్టుకున్నా నేను. ఇదేమో మెంతి పొడి మిక్స్ పట్టుకున్నా, ఇదేమో జీరా పౌడర్, ఇదేమో ఏంటిది ఇది మెంతం మెంతం అల్లం ఫ్రెష్ ఇది.
అంటే కొంతమంది వెయ్యరు అల్లం గడ్డ, తెలంగాణలో అయితే ఖచ్చితంగా వేస్తారు. మా సైడ్ అయితే ఖచ్చితంగా ఏ కూర అన్నం ఎల్లా కానీ అల్లం గడ్డ లేని కర్రీ ఉండరు. లే ఏది లేకున్నా కానీ ఎల్లిగడ్డలు చెట్లు దంచి అయినా కచ్చిపిచ్చి దంచేస్తారు. అట్లా నల్ల అయితే అంటారు కానీ నల్ల ఏం కాదు. మా తొక్కు అయితే వన్ ఇయర్ వరకు ఇప్పటి వరకు మా అక్క దగ్గర ఉండే నా బిడ్డ నేను ఉండే తొక్కు పోయినసారి పెట్టిన తొక్కు ఇది. మా తొక్కు నాకు ఇదే మిగిలింది. ఇది మా ఇంట్లో ఉంటే ఎప్పుడు వస్తుంది. మా అక్కకు పెట్టించిన కొంచెం స్పైస్ ఉందని వాళ్ళు తినలేదు, మా అక్క ఇట్లా కొంచెం తినరు.
మనదే.
ఇది మనదే. అయితే పోయినసారి అయితే కారపొడి బాగా కారం ఉంది పోసిన, ఈసారి అట్లా మీడియం ఉంది.
ఈ తొక్కుంటే ఇప్పుడు నేనే తింటా.
పోయినసారి బాగా కారం ఉంది. మరి
ఇదైతే
వీళ్ళకి ఉప్పు అయితే ఈ ఉప్పు వాడదు వాడదు నార్మల్గా మనం దొడ్డు ఉప్పు సన్న ఉప్పు ఏది వాడరు. ఇది మెత్తది పిండి పిండి ఉంటుంది చూడు, గా ఉప్పు వాడాలి.
ఫస్ట్ మా డాడీ.
మేమైతే పొద్దున కాయలకు తొమ్మిదిన్నరకు పోయినాము. ఇంటికి వచ్చేసరికి ఒకటి ఒకటిన్నర అవుతుంది. అన్నం తినకుండా పోయినాము. మస్తు ఆకలైంది. వచ్చేసరికి వచ్చి అన్నం వండుకొని తిన్నాక మళ్ళీ స్టార్ట్ చేసినాం అనమాట. ఇవైతే పోస్ట్ చేస్తున్నాం కదా, నూనె కొంచెం వేడైనాక జీలకర్ర, ఆవాలు, మెంతులు వేస్తున్నా. మిరప గింజలు ఉంటే అవి కూడా వేయచ్చు, కానీ మాడిపోనియద్దు. చూసుకుంటా అంటే ఇట్లా నేను కొంచెం వేడి కాగానే బంద్ చేసి ఇవన్నీ వేసేసిన. గోల్డెన్ కలర్లో కొంచెం కనిపిస్తుంది కదా, బ్లాక్ అయితే కావద్దు. బ్లాక్ అయితే ఏంటంటే కొంచెం మాడి వాసన వస్తుంది. తర్వాత కొంచెం పసుపు వేసిన. అయితే దించినాక కొంచెం చల్లారినాక పసుపు, అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా. పోసు దించంగానే వేసామనుకో మొత్తం మాడిపోతుంది కాబట్టి కొంచెం ఇట్లా అలా ఏంగా సురుసురు అనుకుంటా కొంచెం మళ్ళీ వైట్ వైట్గా ఉండాలి. దాని మూత బట్టి చల్లారిందా లేదా కొంచెం వేసి టెస్ట్ చేసినాక వేయాలి. మా సైడ్ అయితే వేస్తాము. నేను ఇంకో మరో మరొకసారి చెప్తున్నా, అల్లం ఎల్లిగడ్డ వేస్తారు ఖచ్చితంగా తెలంగాణలో. కొన్ని సైడ్లు అయితే అసలు ఏనే వేయరు. ఆవపిండి కూడా ఎక్కువ వేస్తారు.
ఏడుస్తుంది. ఏడుస్తుంది. యాక్షన్ చేస్తాడు, యాక్షన్ చేస్తాడు. చల్లారడానికి ఫ్యాన్ కింద కూర్చొని జరుపుతున్నాయి ఇట్లా పెట్టి. అప్పుడు
కాయలు అయితే వేసేస్తున్నా. ఫస్ట్ నూనెలో కొంచెం నూనెలు ఉండాలని చెప్పి నూనెలు వేస్తున్నా.
నూనె పట్టుకోవడానికి పచ్చిలు. కారం తర్వాత వేసినాక వేయాలి.
ఈ కొట్టించి మొత్తం ఇట్లా ఆరబెట్టిన పచ్చి మనం కవర్లు వేసుకొని వచ్చిన ఒకసారి మొత్తం ఆవిరి పట్టింది తెలుసా కాయలు. అప్పుడు ఆరేసేటప్పుడు తీయలేదు, నువ్వు అమ్మని దించేస్తాం పోయినావు చూడు, అప్పటికే మొత్తం నిమ్ము పట్టిన మనం వచ్చినాక నేను వంట చేసి రాగానే ఇంకా ఒకటైతుంది ఆకలి కాబట్టి వంటనే ఉంటుంది.
అవునా? ఆరిపోయిందా అప్పటికి? నీళ్ళు పట్టి ఆవిరి నువ్వు చూసుకోలే అప్పటికి. అదే అదే
మా అత్తమ్మ అన్నం వండింది, బియ్యం కడిపోతే
కింద వస్తే అయిపోరా. అయినా ఇప్పుడు ఏం కాలేదు, కడిగి తీసుకొచ్చిన మా అన్నయ్య చూసిగా.
కడిగి
మేము కూడా కొట్టుకున్నాం కొన్ని, ఒక పది పదిహేను ముప్పైలా సగం మేము కొట్టినట్టే లెక్క.
లేబుల్
అంటే ఫుల్ కాయ మొత్తం కాయ ఆయన కొట్టిన ముక్కలు, కానీ ఆ ముక్కలు మళ్ళా
కానీ మరి లేకపోతే పెద్దగా ఉండు మరి ఖర్చులు.
పెద్ద కొడుతురు.
నూనె అయితే తక్కువనే ఉంటుంది మా దాంట్లో, నూనె అయితే తక్కువనే ఉంటుంది అని చెప్తున్నా. అలా మా తొక్కుల
తక్కువ అంటే ఆడికి అవుతుంది.
తక్కువనే ఉంటుంది. మసాలాలు, జీరా పౌడర్,
జీలకర్ర పొడి
she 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 ఆవ ఆవాల పౌడరు, జీలకర్ర పౌడర్, ఇది
వేసుకో,
ఇది మెంతి పౌడర్. మెంతులు ఎప్పుడు డౌట్ కొడుతుంది ఏమైనా అవుతుంది.
మెంతుల పొడి, జీలకర్ర పొడి, ఆవాల పొడి, మూడు పొడుల. ఇంకా పొడి ఉంది, కారం పొడి.
కారం
ఓ దంచి ఉప్పు చేసావు.
కొంచెం తీయండి కారపొడి మళ్ళీ.
ఏ ఏ మంచిగా ఉండాలి తీసుకోండి అట్లా లోపల.
సప్ప సప్ప ఉంటుంది తిరుగుతుంది నాకైతే.
అవును,
నూనె తక్కువ ఉన్న సరే కారం తక్కువ ఉండదు.
నేను కూడా అంతే. కారం మంచిగానే ఉండాలి, గట్టిగా ఎక్కువ ఇంకా అంటే మరీ ఘాటుగా ఉంది కానీ మీడియంలో కొంచెం హై ఉండాలి. సెవెంటీ పర్సెంట్ కారం మంచిగా. ఉప్పు సన్న ఉప్పు ప్యాకెట్ తీసుకొచ్చి మరి సన్నది అంటే పిండి పిండి ఉంటుంది మొత్తం, పొడి పొడి, రవ్వ లెక్క ఉండదు.
పిండి పిండి ఉంటుంది,
రవ్వ లెక్క ఉండదు కాదు కానీ ఇట్లా తయారు చేస్తారు కొందరు.
కరగది.
అంటే ఇప్పుడు ఇది ఇది అదే కావచ్చు కానీ ఆ ఉప్పుని దంచి ఇచ్చారు.
అది కరగది, అట్లా రవ్వలు రవ్వలు అట్లా ఉంటుంది. యాక్చువల్లీ ఇది ఇది ఎండబెట్టాను కానీ ఇప్పుడు టైం లేదు,
సిమెంట్ లెక్క ఉంటుంది, సిమెంట్ ఉన్నట్టు. ఇప్పుడు ఎలా పెడతారా?
గంతే. ఆ, ఇవన్నీ తిరుపుకోవాలి.
అంత అంటుకుంటుందని గాజు తీసేస్తుంది. అప్పుడు టమాటో అప్పుడు కూడా తీసేస్తే నువ్వు గాజులు పెట్టుకోవా
ఏదో
ఇది నాన్న వేసిన అన్నీ అన్నీ వేసిన.
వేసింది వేసిన కాడ నూనె తక్కువనే ఉంది పోయినసారి. అంటే తక్కువ అంటే పోయినసారి కంటే జర తక్కువ లేదు, పోయినసారి గిట్ల లేదు.
నేను
అదే అంటున్నా.
అంటే ముప్పకు పోస్తే సరిపోవు, నేను ఆకు పోస్తే.
మరి అది పోయి ఇది నూనె వస్తుంది. ఉండాలి, ఇట్లే ఉండాలి. మరి ఇక నీళ్ళలో ఈత కొట్టినట్టు ఉండకుండా జరంత ఉండాలి.
అయితే పచ్చలు మై మొత్తం ఆరిపోయినాయి. నేను మధ్యాహ్నం ఆరేసిన ఓ రెండింటికో ఏమో. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది ఐదు పావు తొమ్మిది అవుతుందా
అయిపోయింది.
కాబట్టి మొత్తం డ్రై అయిపోయినాయి. నేను ఫస్ట్ నూనెలు పచ్చడి వేసిన, పచ్చడికి బాగా పడుతుంది నూనె, అందుకే కూడా మళ్ళీ పొడి పొడి కొడుతుంది. చాలొద్దు మనం తినం నూనె ఎక్కువైతే, కాబట్టి ఇప్పుడైతే ఎత్తేస్తుంది దీన్ని. ఎత్తినాక ఒకవేళ సరిపోకుంటే మళ్ళీ మూడు రోజుల రోజు కలుపుతాం కదా, అప్పుడు కలుపుతా, అంటే నూనె వస్తా. కానీ మ్యాక్సిమం ఏం పట్టదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే చెప్పన్నా, మనం మొన్న టమాటాకు పెట్టింది చూడు, మనది మనదేమో టమాటాలు మంచి ఎన్ని కాబట్టి టమాటాలు పచ్చిలకు పట్టుకుంది. మొన్న వదినలే సరిగెడలే, కొంచెం పచ్చి పచ్చి ముద్ద ముద్దునే, అది అదేమో తెలియదు నూనె.
లెక్క ప్రకారం పోసినామా నేను. ఇక మన దాంట్లో టమాటో మంచిగా లేకుండా
One two three. ఎర్రగా కనిపిస్తుంది మా మా కారం అయితే మస్తు ఎర్రగా ఉన్నది కదా, మస్తు ఎర్రగా ఉంది మా కారము.
గుంటూరు కారం లెక్క ఉంది,
కారం కొంచెం మీడియం ఉన్నది కానీ కలర్ మాత్రం రెడ్ కలర్ బాగున్నది.
స్పైసీ లేదు
చూడడానికి మంచి తినబుద్ధి అవుతుంది అసలు.
పోయినసారి.
కానీ తినేటప్పుడు కొంచెం కారం తక్కువ అనిపిస్తుండొచ్చు. బాగా ఎర్ర అయితేనే కారం బాగుంటుంది. అట్లయితే కింద పడ్డది. చిన్నపిల్లలు ఆట ఆడుతుంది. ఇప్పుడే వచ్చింది ఇంటర్మీడియట్కు,
నువ్వు
నేను డిగ్రీ ఇప్పుడు.
డిగ్రీ ఇంటర్మీడియట్ లవ్ మ్యారేజ్.
మన ఇద్దరి
మా అక్కలు కూడా నోము చేయించుకుంటారు. మా అక్క కొంచెం పని తీరతలేదంటే కొంచెం పెట్టమంటే మా అక్క కొంచెం నాకు కొంచెం ఇద్దరు కలిపి పెట్టినాము. ఈసారి మేము కూడా ముప్పై కాయ ఇద్దరు కానీ పెట్టేసిన. ఇంకా
తక్కువనే పెట్టుకున్నాం.
కొంచెం ఇక మా అక్కకు మా అక్కకు సగం మాకు సగం అనుకో ఈసారి. అయితే పెద్ద డబ్బాలో జాడి ఉంది కానీ జాడి తేలేదు, అలా ఆటోలు పెట్టుకొస్తే వలుగుతుందని చెప్పి నేనైతే వద్దన్న రోజు బావ తెస్తా అంటే ఖాళీదే ఉంది జాడి ఆడ ఇంటికాడ. ఎల్లుండి తేవాలి, కలిపేలోపు తెస్తాం. ఇంకా అప్పుడు దాకా స్టీల్ దాంట్లో పెడతా, ప్యాకెట్లు ఉప్పు వేస్తే ఏమవుతుందని.
నెల
అది కరగది, అట్ట ఉంటుంది రవ్వలు రవ్వలు కరగది. ఇది మూత పెట్టు దేపో సరే, అది మూత మూత నేను తర్వాత పెడుతుంది, లేకపోతే నూనె చూపిస్తా ఇప్పుడు.
అంటే
మళ్ళీ ఎల్లుండి పైనకి వస్తా లేదా చూద్దాం మనం. ఇప్పుడు కొంచెం ఇట్లా విడివిడి ఉండి అసలే నూనె లేదా, విడివిడిగా ఉంటే పచ్చ పచ్చ అనపోతే ఏది ఆడే ఉంటుంది. ఇట్లా వచ్చినాక నూనె పైనకి వెళ్తే మొత్తము మగ్గుతుంది దాంట్లో నూనెలా. అయితే మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నూనె లేదు కదా, మరి మూడో రోజు నూనె వస్తా లేదు చూడాలి కదా.
మూడు రోజులు అట్లా ఉంటుంది.
మూడు రోజులకు తీసి కలపాలి. ఇంక ఎల్లుండి సరికి నూనె వస్తా లేదు చూడాలి. ఇప్పుడైతే ప్లేన్ ఉంది చూడ్రి, ఎల్లుండి సరికి నూనె వస్తా లేదు చూడాలి. ఇక మూత అయితే పెట్టేస్తున్నా, నూనె వస్తా లేదు రేపు చూద్దాం. కొంచెం కొంచెం బుక్కులు పెట్ట చేతిలో పెట్టున్నట్టు ప్రసాదం లేకలు మా బిడ్డ చూడు.
నేను కూడా
మనమైతే తొక్కు కలుపుకొని తింటే వేరే ఉంటుంది, ఈ కలిపిన గిన్నెలు కలుపుకొని తింటే మస్తు టేస్ట్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కలుపుకొని తింటాం.
మంచి వాసన వస్తుంది. కొత్త కొత్త తొక్కు పుల్ల పుల్ల వాసన వస్తుంది, కొత్త పచ్చలది. పెద్ద పెట్టు అందులో ఓ సినిమాలో కడుతుంది చూడు, వెంకటేష్ సినిమాలో, ఇంత పెద్ద ఆవకాయ ఇంత పప్పన్నయ్య అంటది చూడు. నాకు అదే నాకు ముద్ద అలా
బావకైతే అట్లా ముద్దలు పెట్టడం లేదా తినిపించడం అంటే ఇష్టం ఉండదు కాబట్టి ప్లేట్లు వేసిమంటే ప్లేట్లు అయితే వేసేసిన. ఇక మా శ్రద్ధకైతే ఎట్లయినా సరే తినాలి, ఇంపార్టెంట్ అది ఇష్టం. ఇంకోటి చెప్పాలంటే ఇక నేనైతే చపాతీ తింటా అని అన్నం అయితే కొంచెం వండినా, ఆ వండిన అన్నం అయితే మొత్తం మళ్ళీ వేసి ఊడ్చేసిన. ఇక బావకైతే పొద్దున వండిన సల్లన్నం ఉండే, శ్రద్ధ అయితే ఇక అదే తిన్నది మొత్తము.
ఇంకా కొంచెం స్పైసీ సరే ఏం కాదు.
మంచిగా ఉంది.
సూపర్ అయింది టేస్ట్ మాత్రం. నా బిడ్డ చూస్తే అటు ఫేస్ రియాక్షన్ ఇది అల్లం ఉల్లిగడ్డ ఉందా?
లేదు.
నాకు అన్నం తిని చేసింది అన్నం లేదు.
నువ్వు వేసుకో.
నేను మర్చిపోయిన వద్దు. నువ్వు తొక్కు పెడితే అన్నం పెట్టింది దగ్గర సరేనా?
అయ్యో నాకు చూసి.
నువ్వు ఫస్ట్ తిన్నానా?
పోయినసారి పచ్చడి అయితే కొంచెం స్పైసీ అయింది. ఎందుకంటే పోయినసారి నేను రెండు మిరపకాయలు, కారం మిరపకాయలు, కొంచెం తక్కువ కారం ఉండే మిరపకాయలు రెండు మిక్స్ చేసి పట్టించిన. ఈసారి అయితే నార్మల్ కారమే పట్టించిన కాబట్టి పోయినసారి మస్తు స్పైస్ అయింది. ఈసారి అయితే నార్మల్గా ఉంది. చూడాలి, ఏమన్నా తర్వాత కలిపినప్పుడు తక్కువ ఉంటే కలుపుతాను సపరేట్ కూకున్నాను.
నాకు నీళ్ళు ఊరుతూనే.
<laughs>
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి.
Bye bye.